శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా ఆసక్తికరమైనటువంటి అంశం అండి. ఇది అందరికీ ఉపయోగపడే అంశం. భుజంపై ఉత్తరీయం విశేషం. భుజంపై ఉత్తరీయం విశేషం. సాధారణంగా మనం ఎడం భుజంపై ఉత్తరీయం వేసుకొని పూజ చేయాలి. అది చాలామంది చేస్తూ ఉంటాం, మస్ట్ అండ్ should. కొంతమంది ఉత్తరీయాన్ని మెడలో మాలలా వేసుకొని ధరించి పూజలు చేస్తారు. అది తప్పు అని శాస్త్రం చెప్తుంది. ఉత్తరీయం వేసుకొని ఉంటే పరమ మంగళప్రదుడవుతాడు అతను. సాధారణంగా నిత్య పూజ చేయటం అనేది పురుషుడు చేస్తాడు. ఎవరు చేయాలి అంటే యజమాని నిత్య పూజ చేయాలి. సంకల్పంలోనే ఉంది ధర్మపత్ని సమేతస్య అని ఉంది కదండి. కానీ పతి సమేతస్య అని లేదు. అంటే దాని అర్థం ఇంట్లో పూజ ఇంటి యజమాని చేయాలన్నమాట. ఇల్లు అభివృద్ధిలోకి రావాలి అని యజమాని కోరుకుంటూ పూజ చేస్తాడు. యజమానిగా ఉన్నవాడు అది కూడా అడగటం బరువైపోతే మరి పూజామందిరంలోకి వెళ్ళడం ఇంకా అంతకన్య అన్యాయం విషయం ఏముంటుందండి చెప్పండి. ఇంకా దాని మీద వ్యాఖ్యానం చేయడం అనవసరం మనకిప్పుడు. కాబట్టి అలాగే పూజ చేస్తారు అని మనం భావన చేయాలి. సాధారణంగా యజమానిగా ఉన్నవాడు ఒక పంచె కడితే జాలదా, పైన టవలేస్తే జాలా, ఉత్తరీయం ధరించాలా అని అడిగితే వారికి ఇది సమాధానం అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంది. అది కూడా బరువు అయిపోతే మనం ఏం చేస్తాం? పురుషుడు ప్రతిరోజు కూడా పూజ చేస్తాడు కదా. మరి నైమిత్తిక తిథులలో పూజ చేసేటప్పుడు భార్య కూడా పక్కన కూర్చుంటుంది. వినాయక వ్రతం లాంటిది చేసేటప్పుడు వస్త్రధారణ నియమం అన్నప్పుడు ప్రధానంగా ఆడపిల్ల అయితే లంగా ఓణి వేసుకుంటుంది, వివాహిత అయితే చీర కట్టుకుంటుంది. అమ్మవారికి అవే కదా ప్రధానం, కాబట్టి మనం కూడా అవే కట్టుకుంటాం. ఇక పురుషులకు సంబంధించి వేదం ఒక మాట చెప్పిందండి. వికచ్చ అనుత్తరీయచ్చ నగ్నశ్చ వస్త్ర ఏవచ. గోచి పోయకుండా కేవలం బట్టను చుట్టు మాత్రమే తిప్పి కట్టడం దిగంబరుడే అవుతుంది. బట్ట గోచి పోయాలి, వెనక్కి తీసి కుచ్చిళ్ళు పోసి గోచి వెనక్కి దోపుకోవాలి. దానిని కచ్చము అంటారు.
వికచ్చ గోచి పెట్టుకోలేదు. అనుత్తరీయచ్చ పైన ఉత్తరీయం లేదు. అంటే ఉత్తరీయం ఒకటే ఉండాలి పురుషుడికి. మరి చొక్కా కానీ బనీను కానీ ఏదీ ఉండకూడదండి పూజ చేసేటప్పుడు. దేవాలయంలోనైనా సరే అంతే, ఈ నియమమే పాటించాలి. కళ్యాణం చేసుకోవడానికి వెళ్తే ఎవరో వచ్చి చిన్నపిల్లలకి చెప్పినట్లు చొక్కా విప్పండి, బనీను విప్పండి చెప్పక్కర్లేదండి. మనంతట మనమే తీసుకూర్చోవాలి. ఎందుకంటే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అపేక్షిస్తున్నావు నువ్వు, భగవంతుని దగ్గర నుంచి ఏదో ఆశిస్తున్నావు నువ్వు కదా. మరి నీ గుండెలలో ఏ పరమాత్మ ఉన్నాడో వాడే ఎదురుగుండా ఉన్నాడు అని భావించాలి మనం. వాడు వీడికి, వీడు వాడికి కనబడాలండి, చాలు. ఉత్తరీయం ఒకటే వేసుకుంటారు, గోచి పోసి పంచె కట్టుకోవాలి. ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉంటే వాడు భార్యాసహితుడు, మంగళప్రదుడు అని గుర్తండి. కుడి భుజం మీద ఉత్తరీయం వేసుకుంటే భార్య చనిపోయింది, అమంగళకరుడు అని భావనండి. యజ్ఞ యాగాది క్రతువులకు పనికిరాడు అని గుర్తు. మనకి ఇవేమీ తెలియట్లేదండి. గోచి పోసుకొని కట్టుకోవటం తెలియదు, ఉత్తరీయం ఎడం వైపు వేసుకోవాలా కుడివైపు వేసుకోవాలా తెలియదు. మరి అసలు ఉత్తరీయాన్నే వేసుకోరు కొంతమంది. కొంతమంది పంచె కట్టుకొని పైన బనీన్ వేసుకుంటారు, చొక్కా వేసుకుంటారు, నానా రకాలుగా ఉంటాయి. మనం శాస్త్రం చెప్పినట్లు అనుసరించటం లేదు కదండి. కానీ దీంట్లో అంతరార్థం ఏంటో చెప్తా. అసలు ఉత్తరీయం వేసుకోకపోతే పూజకు అర్హుడు కాదు అని గుర్తండి. కాబట్టి ఉత్తరీయం లేకుండా ఉండకూడదు. ఇంటికి ఎవరైనా సరే పెద్దలు వస్తున్నారు అనుకోండి, నీ యందు పెద్దరికం వాళ్ళు చూస్తున్నారు అనడానికి గుర్తు స్వాగతం చెప్పడానికి ఇంటి బయటికి వచ్చిన ఇంటి యజమాని ఎడం భుజం మీద ఉత్తరీయం ఉన్నదా లేదా అన్నది చూసుకోవాలండి. నేను ఎవరింటికైనా వెళ్ళాననుకోండి, ఆయన ఎడం భుజం మీద ఉత్తరీయం వేసుకొని ఎదురు వచ్చి స్వాగతం పలికాడు అనుకోండి, ఆయన అభ్యున్నతి కొరకు మంచి మాటలు చెప్పవచ్చు మనం అప్పుడు. మరి ఆయన అలా రాలేదు అనుకోండి, ఒకసారి నా పని చూసుకొని వెళ్ళిపోవటం మంచిది. ఎందుకంటే నాకు ఆయన పెద్దరికం అనటానికి గుర్తు ఏమిటంటే భుజం మీద ఉత్తరీయంతో స్వాగతం పలకాలి. అది లేనప్పుడు క్యాజువల్గా మాట్లాడేసేసి వెళ్ళిపోవటం సహజం. ఒక్కటి మాత్రం గమనించాలండి, ఎవరైనా సరే కావ్యాలలో కానీ పురాణాలలో కానీ భుజం మీద ఉత్తరీయంతో స్వాగతం పలికాడు అని ఉంటుంది. అప్పుడే పెద్దలు మాట్లాడతారు. కాబట్టి ఉత్తరీయం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. నువ్వు భగవంతుడితో సమన్వయం అవుతున్నావు, ఆయన చెయ్యి చాపాలి, కాళ్ళు చాపాలి, ఆయన తింటే కదూ నువ్వు పెట్టింది అందింది. మరి ఆయన అనుగ్రహించాలంటే నువ్వు మంగళప్రదుడివై ఉండాలి కదా, ఉత్తరీయం వేసుకొని ఉండాలి కదా. అనుత్తరీయచ్చ నగ్నశ్చ, వాడు బట్టలు లేకుండా పూజ చేశాడు అని గుర్తండి. అవస్త్ర ఏవచ, మళ్ళీ నొక్కి చెప్పింది వేదం, వాడు నగ్నంగా ఉన్నాడు. నగ్నము అన్న మాటకు అర్థం అంటే దిక్కులు కప్పని వాడే ఉన్నాడు. ఒక చుట్టు చుట్టి కట్టాను అనుకోండి, ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా, పూజకు పనికిరాను అని అర్థం అండి. గోచిపోసి కడితేనే పూజలో కూర్చోవాలి. అందుకే వేదం చదువుకున్న పెద్దలు కానీ వాళ్ళు భోజనం చేస్తుంటే కనీసం అంగవస్త్రం అంటారు, చిన్న గుడ్డైనా సరే గోచి పోసుకొని కూర్చొని భోజనం చేస్తారు పూర్వకాలంలో అయితే. ఇప్పుడైతే అవన్నీ లేవనుకోండి, ఆచారాలు అవన్నీ కూడా ఫాస్ట్ యుగం కదా. నిలబడే ప్లేట్లలో అన్నాలు తినేస్తున్నారు, గబగబా అన్నం మెతుకులు కింద పడిపోతూ ఉంటాయి, అన్నం మెతుకులను తొక్కుకుంటూ వెళ్ళిపోతుంటారు, చేయి కడుక్కోరు, మూతి కడుక్కోరు, ఆ ప్లేట్ అక్కడ పడేస్తారు, ఆఫీసులకు వెళ్తారు, బయటికి వెళ్ళిపోతారు. ఇక తర్వాత ఇంటి ఇల్లాలు అవన్నీ చూసుకోవాలి జాగ్రత్తలని. మరి గోచి పోసుకొని కూర్చొని భోజనం చేస్తారు తప్ప అసలు వికచ్చంగా భోజనం చేయరండి ఆ రోజుల్లో అయితే. వికచ్చంగా పూజ దగ్గరికి కూడా వెళ్ళరండి, దేవాలయంలో అంతరాలయ ప్రవేశం చేయరు. అలా పంచె కట్టుకునేటప్పుడు ఆ పంచె కానీ ఉత్తరీయానికి కానీ అంచు ఉండాలి, తప్పనిసరిగా అంచు ఉండాలి. అంచు లేని బట్ట కట్టాడు అంటే అమంగళప్రదుడు అని గుర్తు కూడా ఉంటుంది. అవతలి వాడు పది కాలాలు బ్రతకాలని కోరుకుంటే అంచు ఉన్న బట్టలు తీసుకువచ్చి పెడతారు. ఒక ప్యాంటు గుడ్డ నేను పెట్టాను అనుకోండి, దానికి అంచు ఉండదు. అందుకే పీటల మీద అల్లుడికి పెట్టాలి అంటే నీకు కోటు కుట్టించాలి అని మోసం ఉంటే బయట కుట్టించుకో, పెళ్ళైన తర్వాత కుట్టించుకో. పీటల మీద కూర్చున్నాడు, భగవత్ కార్యంలో ఆయుకారకం నువ్వు ఇచ్చేది, మరి నువ్వు ఉత్తరీయం వేసుకోవాలి మస్ట్ అండ్ షుడ్గా. ఉత్తరీయం లేకుండా బట్టలు పెట్టకూడదు, ఉత్తరీయం లేకుండా బట్టలు పుచ్చుకోకూడదు, అంచు ఉన్న బట్టలు పెట్టాలి. అంతే తప్ప ప్యాంటు షర్టు సూటు వగైరాలు వగైరాలు పెడితే ఆయుక్షీణం అవుతుంది, అసలు పూజకు పనికిరాదండి. అందుకే ఇప్పటికీ మన వాళ్ళు పంచెల చాపు పెడతారు, మీకు గుర్తుందో లేదో. మరి ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయింది. పంచెల చాపు అంటే ఏంటి, అదేమైనా పదార్థమా, తినే పదార్థమా అని అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. పరమ మంగళప్రదుడు అనడానికి గుర్తు అంచు ఉన్న బట్టకు గోచి పోసుకొని కట్టుకొని ఉత్తరీయం వేసుకుని ఉంటే పరమ మంగళప్రదుడండి. శౌచంతో ఉన్నాడు అని గుర్తు పూజ దగ్గరికి వెళ్తే లాల్చి బనీను కూడా పనికిరావండి. తీసేసి ఉత్తరీయం కప్పుకొని గోచి పోసి పంచె కట్టుకొని కూర్చొని పూజ చేయాలండి. గోచి ఎంత బాగా పోయాలి, అంచు ఎంత బాగా మడత పెట్టాలి, సంబంధం లేదు అక్కడ ఎలా ఉండాలి ఏమిటి అనేది. ఒక అంచు తీసి నీకు వచ్చినట్లు దోపుకుంటే చాలు, కచ్చ ఉన్నట్లే. కాబట్టి పురుషుడికి పూజ చేసేటప్పుడు వస్త్రధారణ యందు అలాంటి నియమం ఉన్నది. అదేం పెద్ద విశేషమా, అదేం బ్రహ్మ విద్యేం కాదు కదండి. పూజ ఎందు ఎప్పుడూ గోచి పోసి పంచె కట్టుకొని ఉత్తరీయం వేసుకొని పురుషుడు పూజ చేయాల్సి ఉంటుందండి. ఇది నిజంగా శాస్త్ర ప్రకారం గతంలో ఉండేది, పెళ్ళిళ్ళ సమయంలో సందర్భంలో ఉండేది. ఇప్పటికి కూడా కొంతమంది కొంతమంది ఏంటి నూటికి ఎనభై శాతం మంది మనకి పెళ్ళిళ్ళ సందర్భంగా కానీ, మరి అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేటప్పుడు కానీ, హనుమాన్ చాలీసా పారాయణప్పుడు కానీ, ఇంట్లో నోములు వ్రతాలు నోచుకునేటప్పుడు, దేవుడి ముందు కూర్చొని పూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా పంచె కడతారు. పంచ ఎలా కట్టాలి, గోచి పోసి కట్టాలి, పైన ఉత్తరీయం వేసుకుంటే సశాస్త్రీయంగా ఉంటుంది. అంతే తప్ప పంచె కట్టేసేసి బనీనేసేసి పైన ఉత్తరీయం మెడలో దండలాగా మాలలాగా వేసుకుంటే అపవిత్రం అవుతుంది. కొన్ని కొన్ని పవిత్రాలు పాటించాలి. ఎటుకూడి మనం పంచె కట్టుకుంటున్నాం కదండి, ఓ నియమం పాటిస్తున్నాం. ఎవరైనా సరే పూజ కానీ శుభకార్యం అప్పుడు ఎవరు ప్యాంటు మీద కూర్చోరండి. ప్యాంటు బనీన్ వేసుకొని చీర కట్టుకునే కూర్చుంటారు, నైటీ వేసుకొని కూర్చోరు కదా ఆడవాళ్ళు. మరి అలాగే మనం కొన్ని శాస్త్రీయంగా పాటిస్తున్నప్పుడు ఇంకొన్ని ఎన్నున్నాయండి అక్కడ. ఉత్తరీయం ఒకటే వేసుకోవటం కదా. ఎడం వైపు వేసుకుంటే ఏమిటి, కుడివైపు వేసుకుంటే ఏమిటి? ఎడం వైపు వేసుకుంటే వివాహితుడు, భార్య ఉన్నవాడు అని. అదే కుడివైపు వేసుకుంటే భార్య పోయిందని, లేకపోతే వాడికి వివాహం కాలేదని అర్థం. ఇవైనా తెలుసుకోవాలండి కనీస సూత్రాలు. వీటి వలన ఏంటి మనకి లాభం, వీటి వల్ల ఏమిటి మనకి ప్రయోజనం అనుకుంటే చెప్పేది ఏం లేదు. చెప్పవలసింది ఒకటే, ఒక పూజ చేయాలన్నా ఒక వ్రతం చేయాలన్నా దాదాపు ఒక రెండు గంటలు టైం పడుతుంది. కాబట్టి మన సౌకర్యార్థమే ఉత్తరీయం కానీ ఈ పంచకట్టుడు పెట్టారు. అదే ప్యాంట్ వేసుకొని మీరు మామూలుగా కూర్చున్నారనుకోండి, చూసేవాళ్లకు మీ మీద భక్తి భావన కలగదు, ఎవరైనా వచ్చి మీకు దండం పెట్టాలని కూడా అనిపించదు. ఎందుకంటే జీన్స్ ప్యాంటు ఏదో ప్యాంట్ వేసుకుని పైన షర్ట్ వేసుకొని ఎవరు పూజ చేయరు కదండి. అలా కూర్చున్నారనుకోండి కాళ్ళు బిగుసుకుపోతాయి, అసలు లోపల చెమటలు పట్టేస్తాయి, నానా ఇబ్బందికరంగా ఉంటుంది. అది లేకుండా చక్కగా హాయిగా ప్రశాంతంగా కూర్చొని నిర్మలంగా పూజ చేయటానికే ఈ గోచీ కట్టుడు ఇవన్నీ కూడా పెట్టిందండి. పంచ అడ్డంగా కట్టుకున్నామండి, కాళ్ళకు అడ్డం పడుతూ ఉంటుంది, అటు ఇటు పైకి లేచినప్పుడు దిగినప్పుడు పంచ చిరిగిపోయే ప్రమాదం కూడా ఉంది. అలా లేకుండా గోచీ కట్టుకుని కూర్చుంటే పటిష్టంగా ఉంటుంది, చక్కగా బాగుంటుంది, నిండుతనం చేకూరుతుంది.
పంచకట్టులో తెలుగువాడు మగవాడు, పంచకట్టులో తెలుగువాడు గొప్పవాడు, పంచకట్టడంలో తెలుగువాడిని మించిన వాడు ఎవరూ లేరని చెప్పి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఎప్పుడూ చెప్పినట్టుగా చక్కగా పంచ కట్టుకొని పూజ చేసుకోండి, ఉత్తరీయం వేసుకోండి. స్త్రీమూర్తులైతే చీర కట్టుకొని గోచి పోసుకుంటే తప్పేం లేదమ్మా. మామూలుగా చీర కట్టుకుంటున్నారు, అదే గోచి పోసుకొని చేసుకోవచ్చు. ఎవరో గోచి పోసుకొని తప్పనిసరిగా చీర కట్టుకోవాలంటే అదొక చాదస్తంగా భావించే రోజులు కాదు ఇవి. మన పెద్దవాళ్ళు చెప్పింది శాస్త్రీయంగా ఏదో అంతరార్థం ఉండబట్టే చెప్తున్నారు. మన పెద్దల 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 దగ్గర నుంచే కదమ్మా ఏదైనా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటున్నా, ఏ నోములు నోచుకున్నా, ఏ వరలక్ష్మి వ్రతం చేసుకున్నా, ఏ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకున్నా, ఏ దేవుడి వ్రతం చేసుకున్నా సరే కాస్త డబ్బు ఖర్చు పెట్టుకొని బంధుమిత్రులను పిలుచుకొని పూజారి గారిని పెట్టుకొని పూజ చేసుకుంటాం. ఇంటిల్లిపాది కూర్చొని కుటుంబ సభ్యులతో సహా ఆయన చెప్పినట్టుగా మంత్రాలు ఉచ్చరిస్తూ ఉంటాం. అలాగే ఆయన చెప్పినట్టుగా ఆచమనం చేస్తాం, వేలి ముద్రలు వేస్తాం, అలాగే నమస్కారాలు చేస్తాం చెవులు పట్టుకొని ఆయన. మరి ఇవన్నీ పాటిస్తున్నప్పుడు కొంచెం సామాన్యమైనవి ఇవి పాటిస్తే ఎంత బాగుంటుంది. సో పాత సంవత్సరాలు తీసేయండి, కొత్త సంవత్సరంలో అయినా సరే రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో ఈ రోజు నుంచి అయినా సరే ఇంట్లో ఏ శుభకార్యాలు జరిగినా, ఏ శుభకార్యాలకు మీరు వెళ్ళినా, ఇంటికి అతిథి అభ్యాగతులు వస్తున్నారు అన్నా సరే మన సాంప్రదాయమైనటువంటి పంచకట్టుతో హాయిగా ఉత్తరీయం వేసుకొని వాళ్ళని సాదరంగా ఆహ్వానించి దండం పెడితే వాళ్ళు మనల్ని చూసి సాష్టాంగ దండం కూడా పెడతారు. మన అవతార మూర్తుల్ని చూసి, మన ప్రశాంత వదనాన్ని చూసి పాటిస్తే మంచిది, పాటించకపోతే మహా మంచిది. ఎంతగానో ఏం చెప్పేది లేదు. స్వస్తి.